హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? రండి నేతి బీరకాయతో బజ్జీ చేసుకుందాం. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయంట. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. నేతి బీరకాయలు, ఈ నేతి బీరకాయలు లేతగా ఉన్నప్పుడు ఇలా ఉంది కదా, ముదిరి చెట్టు మీద ఎండిపోయిన తర్వాత మనం అందరం అనుకుంటాం చుట్టాలని ఎక్కడో బీరకాయ పీస్ చుట్టాలని. అదే ఈ బీరకాయ పీస్ చుట్టం. చూసారా, గింజలన్నీ తీసేసి మనం ఒళ్ళు రుద్దుకుంటానికి ఇలా చేసుకునే వాళ్ళం పూర్వం. రకరకాల స్క్రబ్స్తో మనం ఒళ్ళు క్లీన్ చేసుకుంటాం కదా, కాఫీ స్క్రబ్ అని, వీట్ స్క్రబ్ అని, ఆప్రికాట్ స్క్రబ్ అని, వాటన్నిటికన్నా కూడా నీట్గా డెడ్ సెల్స్ రిమూవ్ అవుతాయి అమ్మ. ఒకసారి ఇటువంటిది కనుక మీకు మార్కెట్లో దొరికితే కొనుక్కొని ట్రై చేయండి. ఈ బీరకాయలకి పెచ్చు తీయాల్సిన పని లేదు. చూడండి, సన్నటి స్లైస్ తీసుకోండి. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఈ బీరకాయని మనం నెగ్లెక్ట్ చేస్తామమ్మా. ఓన్లీ పచ్చడి వరకే వాడుకుంటాం. దీంతోనే పెరుగు పచ్చడి కూడా చాలా బాగుంటుంది. కూర కూడా తక్కువ మంది వండుకుంటారు. ఇలా ఒకసారి ఎప్పుడైనా బజ్జీలు వేసుకొని ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లావుగా కొయ్యొద్దు, ఉడికినట్టు ఉండదు. అందుకని చివరి ముక్కని ఇట్ట బారుగా తీసుకుంటే కనుక ఫింగర్ చిప్స్ లాగా ఇలా బారు బజ్జీ వేసుకోవచ్చు. రంగు మారకుండా ఉండటానికి కొంచెం ఉప్పు చల్లుకోండి. ఒకసారి ఇలా అనేసి పక్కన పెట్టుకుందాం. పిండి తీసుకొని శనగపిండి, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పిండికి సరిపడా వేసుకోండి. కారం ముక్కల మీద వేసాము, చూసి వేసుకోండి. ఉప్పు, వాము తగినంత చేత్తో నలిపి వేయండి. సోడా ఉప్పు వేసి కలుపుదాం దోసపిండిలాగా. కొంచెం వాము ఎక్కువే వేసుకోండి, కడుపు ఉబ్బరం రాకుండా ఉంటుంది. ఇలా వేసుకొని కలుపుకోండి జారుగా. ఇలా పిండిలో ముంచి వేసేయండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్గా చాలా ఇష్టంగా తింటారమ్మా. కొన్ని ఇలా బారుగా ఫింగర్ చిప్స్ లాగా కోసుకొని వేసుకోండి. వేగినవన్నీ ఫ్లిప్ చేసుకోండి. చూడండి, వేగినాయి కదా, ఫింగర్ చిప్స్ లాగా వేసినవి చూసారు ఎంత బాగున్నాయో. బారు బారుగా పిల్లలకి ఇస్తే చక్కగా తినేస్తారు. రెండు వైపులా కాలింది, మధ్యలో ఇలా ఉంది, పైన కొంచెం క్రంచీగా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారమ్మా. కాకపోతే స్లైసు సన్నగా కోయండి అంతే. ఇంతేనమ్మా, సింపుల్గా నేతి బీరకాయ బజ్జీ. ఒకసారి ట్రై చేసి చూడండి.